హాయ్ ఫ్రెండ్స్, ఏ business చేయాలి సరిగ్గా కన్ఫ్యూజన్గా ఉంటే మీకు దేంట్లో దిగాలి అని అర్థం కాకపోతే ఒక సిటీలో చక్కగా ఇటువంటి wholesale business పెట్టేయచ్చు. మీకు ఏదైనా ఫ్రూట్స్ చూడండి, ఇక్కడ మొత్తం కూడా అరటి పండ్లు మూడు వెరైటీలు ఉన్నాయండి. నార్మల్ దేశీ రకం ఉన్నాయి, దాంతోపాటు మీకు గ్రీన్ కలర్ ఉన్నాయి చూడండి, నాందేడ్ అంటారు కొన్ని ప్రాంతంలో, పచ్చ కలర్లో ఉంటుంది. సో ఇవి ఉన్నాయి. ఇవి కాకుండా అమృతబాణి అమృతబాణి ఉంది. ప్రజెంట్ అయితే చక్కెరకేళి ఇక్కడ లేదు, అంటే రాలేదనుకుంటా ఇంకా. వీళ్ళైతే మూడు రకాలు పెట్టున్నారు. సేమ్ ఇలానే మీరు సిటీలో చక్కగా ఒక షాప్ తీసుకొని పెట్టేయొచ్చండి. ఇంకొకటి retail లో తోపుడు బండ్ల మీద అమ్ముతుంటారు చూడండి, వాళ్ళకన్నా ఇక్కడైతే ట్వంటీ రూపీస్ తక్కువ ఉందండి రేటు. వీళ్ళ దగ్గర ఇరవై రూపాయలు అయితే తక్కువ ఉంది. ఏది తోపుడు బండ్ల మీద రేటుకి దీనికి, అంటే తోపుడు బండ్ల మీద తొంభై అన్నారు, ఇక్కడ ఏమో డెబ్బై. తోపుడు బండ్ల మీద డెబ్బై అనేది వచ్చి ఇక్కడ వచ్చి యాభై, పెద్ద సైజు నేను చెప్పేది. సో పళ్ళు డిఫరెంట్ ఉందన్నమాట రేట్ సైజుని బట్టి. నెక్స్ట్ దాంతోపాటు అంటే మెయిన్గా ప్రధానంగా వీళ్ళ దగ్గర మొత్తం అరటి గెలలే ఉన్నాయి, అరటి పండ్లే ఉన్నాయి. దాంతోపాటు పక్కన ఇప్పుడు మామిడి పండ్లు, యాపిల్, ఆరెంజ్, ఇప్పుడు పళ్ళు కొనాలి అని వచ్చిన వాళ్ళు దీంతో పాటు అవి కూడా తీసుకొని వెళ్తారు కదా అని అవి కూడా పెట్టినట్టు ఉన్నారు. చూడండి ఎంత పెద్ద షాపు, మంచి business. అంటే wholesale గా కూడా, అంటే వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇస్తారనమాట గెలలు. చిన్న చిన్న వ్యాపారం తోపుడు బండ్ల మీద చేసుకుంటారు చూడండి, వాళ్ళకు కూడా ఇది ఒక మంచి business అండి. మీరు కూడా సేమ్ అరటి గెలలు నిలువ ఉంటాయి, ఓకేనా, కాయలుగా తెచ్చుకుంటారు, అన్ని పళ్ళుగా తయారనమాట. కనుక ఏం అంటే ఒకే రోజు రెండు రోజుల్లోనే ఇదైపోతుందని ఏం ఉండదు, ఓకే. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి వెస్ట్ బెంగాల్, అటు మహారాష్ట్ర, ఢిల్లీ వరకు వెళ్తుందన్నమాట. అరటి పండ్లు లారీలో ఎగుమతి అవుతుంది. రావులపాలెం, గోదావరి జిల్లాలో కోనసీమ, కోనసీమలో రావులపాలెంలో పెద్ద market యార్డ్ ఉంది, banana market యార్డ్. యూట్యూబ్లో కొట్టండి. అక్కడ గెల, ఇది గెల రెండు రెండు గెలలు రెండు వందల యాభై అలా ఇచ్చేస్తున్నారు. అరటి గెలలే, అరటి పండ్ల గెలలే రెండు గెలలు రెండు వందల యాభై. తెలుగులో వ్లాగ్స్ ఉన్నాయి చూడండి. తెలుగులో మీకు రావులపాలెం banana market లేకపోతే రావులపాలెం అరటి పండ్ల market అని మీరు కొట్టండి యూట్యూబ్లో. మన తెలుగులో చాలామంది గెల ఎంత పడుతుంది ఏంది రైతు దగ్గరే డైరెక్ట్గా తీసిన వీడియోలు కూడా ఉన్నాయి. కొన్ని అయితే మూడు గెలలు ఆ రేటు రెండు వందల యాభై మూడు వందలకి ఇచ్చే ఇవి కూడా ఉన్నాయి అన్నమాట. సో చూడండి ఒకసారి, మంచి ప్రాఫిటబుల్ business ఫ్రెండ్స్. అది మాత్రం కాదు, విజయవాడలో ఒక ఇల్లు టైప్లో తీసుకొని ఓన్లీ అరటి business, అరటి గెలలు తీసుకు అంటే అక్కడ దిగుమతి చేసుకొని చిన్న చిన్న వ్యాపారస్తులకు పంపిస్తూ ఉంటారు. వ్యాపారస్తులు చుట్టుపక్కల మొత్తం ఉన్న వాళ్ళు వీళ్ళ దగ్గర గెలలు తీసుకొని వెళ్ళి వాళ్ళు అమ్ముకుంటారు. విజయవాడలో ఇలా చేసేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారన్నమాట.
ఒక ఇల్లు తీసుకోవడం, ఆ ఇంట్లో మొత్తం అరటి గెలలే ఉంటాయి, వేరే ఏం ఉండదు. వాళ్ళ బిజినెసే అది, అరటి గెలలు. చిన్న చిన్న వ్యాపారస్తులు ఒక గెల, రెండు గెలలు, నాలుగు గెలలు అలా తీసుకుని వెళ్ళి విలేజెస్లో వాళ్ళు అమ్ముకుంటారు, చుట్టుపక్కల ఊళ్ళల్లో అమ్ముకుంటారు. మంచి business, ఎంత ఆదాయం ఉంటుంది. క్రెడిట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది, నేను కాదనలే. ఖచ్చితంగా అప్పు లేని వ్యాపారం అనేది ఉండదు. చిన్న వ్యాపారం చేసేవాళ్ళు కొన్ని సందర్భాల్లో రొటేషన్ కోసం గెలలు తీసుకుని వెళ్ళి తర్వాత డబ్బులు ఇస్తారు. కొన్ని సందర్భాల్లో సరిగా అమౌంట్ రాదు, పెండింగ్లో రెండు రోజులు ఉంచి తర్వాత కూడా కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కామన్. అప్పుడప్పుడు కొద్దిగా ఇవ్వడం, లేకపోతే ఒక మూడు మూడు నాలుగు రోజులది ఎగ్గొట్టడం, ఇవన్నీ జరుగుతుంది. business అన్న తర్వాత ఉంటుంది ఇవన్నీ. ఇవన్నీ ఫేస్ చేయాల్సిందే ఎవరైనా. లేదు స్ట్రిక్ట్గా ఉండాలి అంటే ఉండొచ్చు. మీ దగ్గర డబ్బులు ఉన్నిందనుకోండి, అప్పు ఎవరికి ఇవ్వను, క్యాష్ ఆన్ క్యారీ తక్కువ రేటుకి అయితే ఇస్తాను అని చెప్పొచ్చు, అది మీ ఇష్టం. కాకపోతే నార్మల్గా ఇది జరిగేది ఇది. సో ఎక్కడ తీసుకోవాలి? కోనసీమ రావులపాలెంలో banana market యార్డ్ ఉంది. మీరు యూట్యూబ్లో చూడండి, డైరెక్ట్గా వెళ్ళి చూడండి, ఓకేనా? రావులపాలెం చాలా ఫేమస్. సో తక్కువ ధరకే ఉంటుంది అన్నమాట అరటి గెలలు. మీరు ఒక రెండు రోజులు అక్కడ రూమ్ తీసుకొని స్టే చేయండి, ఏం ఒక ఐదు వందలు ఉంటుంది లాడ్జ్, అంతే కదా. అక్కడ తెలుస్తుంది అన్నమాట మీకు. మంచి ప్రాఫిటబుల్ business, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.